కాళేశ్వరం మ్యాన్ వండరే అయితే ఎట్లా కూలింది? ఆ ప్రాజెక్ట్ కోసమే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లోని సగం మంది పనిచేసిండ్రు. వాళ్ళపై చర్యలు తీసుకుంటే డిపార్ట్మెంట్నే మూసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. CM Revanth Reddy. Judicial commission అడిగే ప్రశ్నలకు ఆఫీసర్ల దగ్గర ఆన్సర్ లేవి. పొలిటికల్ ఎగ్జిక్యూటివ్ తప్పుడు నిర్ణయాలు క్షేత్రస్థాయిలోనే రిజెక్ట్ కావాలి. అట్లా కాకపోతే కాళేశ్వరం లాంటి తప్పులు జరుగుతాయి. నెహ్రూ కట్టిన నాగార్జున సాగర్, శ్రీశైలం ఎన్ని వరదలు వచ్చినా బలంగా ఉన్నాయి. 1,00,000 కోట్లతో కట్టిన కాళేశ్వరం ప్రాజెక్ట్ కళ్ళ ముందే కూలింది. 687 మంది కొత్త ఏఈలకు అపాయింట్మెంట్లు లెటర్లు అందజేసిన రేవంత్ సర్కార్. ఇప్పుడు ఏమంటాడంటే మనోడు, ఇక కాళేశ్వరం మీద విచారణ కాస్త మొత్తం కంచికి చేరినట్టే. ఏమంటాండి ఇక్కడ, కాళేశ్వరం మ్యాన్ వండర్ అయితే ఒక మనిషే కట్టిన అద్భుతం అయితే అది ఎట్లా కూలింది అంటాడు. మనుషులే కడతారు ఏదైనా, తాజ్మహల్ కట్టినా, చార్మినార్ కట్టినా, ఇంకోటి కట్టినా, ఇంకోటి కట్టినా మనిషే కడతారు. కానీ ఇక అది అందులో లోపాలు వల్ల అవి కూలుతాయి. లోపాలు జరిగినాయి అనేది వాస్తవం. కానీ కాళేశ్వరం మొత్తం పనికిరాదంటే మాత్రం అది అబద్ధం. ఒకవేళ కాళేశ్వరం పనికి రాకపోతే అది ఎప్పుడో బంద్ కావాలి. అక్కడ వాటర్ పంపింగ్ అనేది ఎప్పుడో బంద్ కావాలి. కానీ పంపింగ్ అవుతుంది. అలా లోపాలు జరిగినాయి అనేది వాస్తవం. కానీ అది పనికొచ్చే ప్రాజెక్ట్ అనేది కూడా 100% వాస్తవం. అయితే ఏమంటాడు ఇప్పుడు అక్కడ, అది మనిషి వండర్ అయితే అది కూలిపోపోవు కదా అంటాడు. కట్టడాలు అన్నాక కూలిపోవా, మనిషి అన్నాక చచ్చిపోడా, రెండు జరుగుతాయి. ఇంకేమంటాడు, ఆ ప్రాజెక్ట్ కోసం ఇరిగేషన్లో సగం మంది పనిచేసిన అంటాడు, వాళ్ళపై చర్యలు తీసుకుంటే డిపార్ట్మెంట్నే మూసుకోవాల్సి వస్తుంది అంటాడు. అంటే ఇప్పుడు ఎవ్వని మీద కూడా ఎంక్వైరీ ఉండేది. కాళేశ్వరంలో అవినీతి జరగలేదని రేవంత్ రెడ్డి గారు రిపోర్ట్ రాసి పంపేటట్టు ఉన్నాడు. ఇక అది ఇక్కడ అయిపోయింది, కాళేశ్వరంలో తేటతెల్లం అయిపోయింది. అక్కడ అవినీతి జరగలేదు, అక్కడ అధికారులు కూడా ఏం చేయలేదు. ఇప్పుడు ఇది ఎంక్వైరీ చేయలేక అక్కడ ఏం దొరుకుతలేవని ముందే చేతులు తెలుపుకున్నాడు, ముందే చేతులు తెలుపుకున్నాడు. ఇక దొంగ, నీకు దమ్ముంటే ఇన్ని రోజులు ఆగమాగం చేసిండు కదా, అధికారులను పట్టుకోర్రి. డిపార్ట్మెంట్ పోతే పోనీయా, ఎంత దొంగతనం జరిగిందో అక్కడ తేలాలి కదా, ఎవడు అవినీతి చేసిండో తేలాలి కదా, అదే కదా మీరు కోరుకునేది. అయితే ఇన్ని రోజులు ఏం చేసిండు, ఇలా కేసీఆర్ ఏమన్నా దొరుకుతుందా, కేటీఆర్ది ఏమన్నా దొరుకుతుందా, హరీష్ రావుది ఏమన్నా దొరుకుతుందా అని మెల్లగా ఎగురం చేసిండు. కానీ అక్కడ అధికారులు అదే తప్పున్నదని ఏమో అర్థమైనట్టున్నది. ఇక సప్పుడే కూకున్నాడు. ఇక ఇంకేమంటాడు, నెహ్రూ కట్టిన నాగార్జున సాగర్ శ్రీశైలం ఎన్ని వరదలు వచ్చినా బలంగా ఉన్నాయంటే నెహ్రూ కాలంలో ఉన్న వాళ్ళు ఇప్పటిదాకా బతుకున్నారా?
సరే, నెహ్రూ 90 సంవత్సరాలు బతికిండు అనుకుందాం, ఆ కాలంలో 100 సంవత్సరాలు బతికిండు అనుకుంటాం. ఇప్పుడు సేమ్ 100 సంవత్సరాలు ఎవడన్నా బతుకుతాండా? పరిస్థితులు మారుతున్నాయి, కాలం మారుతుంది, అన్నీ మారుతున్నాయి. కాబట్టి ప్రాజెక్టుల ఆయుష్ కాలం కూడా తగ్గుతుంది. అప్పుడున్నంత బలంగా ఇప్పుడు ఎవడు కట్టలేకపోతాడు. అక్కడ గుజరాత్లో అయితే బ్రిడ్జి పోయినే పోసింది, అప్పుడే కూలిపోయింది. దాన్ని ఏమందాం అంటే ఇది అధికారుల నిర్లక్ష్యమా, ప్రభుత్వం నిర్లక్ష్యమా అంటే 100% లోపాలు ప్రభుత్వాలే, అధికారులే. ప్రభుత్వాలు తప్పు చేస్తున్నాయి, ఆ ప్రభుత్వాలు చేస్తున్న తప్పులను అధికారులు చెప్పలేక వాళ్ళు ఇంకింత ఆగం చేస్తాను. అందుకే గుజరాత్లో కట్టి నిలగాక ముందే బ్రిడ్జ్ కూలిపోయా.
100 మందిలో అందరూ మంచిగా పని చేస్తారు, ఐదుగురు మంచి.
100 మందిలో ఏదో ఒక ఐదుగురు నీతిమంతులు ఉంటారు, ఇది మంచిగా కట్టేయాలనుకుంటారు, కానీ వానికి ప్రభుత్వం సహకరించదు. కాబట్టి అప్పుడు కట్టినట్టు ఇప్పుడు ఉంటలేవంటే ఇప్పటి వాళ్ళంతా నీ అసొంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి మంచిగా కడతలేరు.